చిత్తూరు నగరంలోని ఎంపీడీఓ కార్యాలయ సమావేశం మందిరంలో శనివారం 11 గంటలకు టిఓటి ఆన్ రిప్రెషన్స్ కార్యక్రమాన్ని డిపిఆర్సి జిల్లా కోఆర్డినేటర్ షణ్ముగ రామ్ ప్రారంభించారు. ఆయన మీడియాకు వెల్లడిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని 65 మండలాల్లో పనిచేస్తున్న ఎంపీడీఓలు, ఈఓపీఆర్డీలు, డిఎల్పీలకు జాబ్ చార్ట్ పైన 3 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. 50 మంది మొదటి విడతలో పాల్గొని నేటితో శిక్షణ ముగిసిందన్నారు. రెండవ విడత 85 మందితో ఈ నెల 8, 9, 10 తేదీలో నిర్వహిస్తామని తెలిపారు.
క్వాలిటీ ఆఫ్ మనకు క్వాలిటీ అదేవిధంగా పెరుగుతుంది, పంట దిగుబడి కూడా పెరుగుతుంది. అంతే కదా, ఎరువు కానీ వాటర్ ఫెసిలిటీ కానీ బాగా ఉంటే పంట కూడా బాగా వస్తుంది, భూమి కూడా బాగా నెక్స్ట్ పంటకు అనేదానికి తయారవుతుంది. అది నేను కూడా ప్రాక్టికల్గా చూసినాను. ఒకసారి ఈ సంవత్సరం వేసినామంటే 2 ఇయర్స్ దాకా దానికి అనేది ఉంటుంది, దాని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది. నేను ప్రాక్టికల్గా చూసిన, చాలా బాగా ఉపయోగం ఉంటుంది ఈ ఎరువు. ఇది ముఖ్యంగా ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఈ ఫెర్టిలైజర్స్ యూజ్ చేస్తున్నందువల్ల దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఇది న్యాచురల్గా మనకి అదేవిధంగా వానపాములు వీటన్నిటి ద్వారా మనం వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాం కాబట్టి ఆరోగ్యంగా కరంగా ఉండే ఈ ఫెర్టిలైజర్స్లో ఉండే ఈ డెవలప్మెంట్ అది ఆరోగ్యాన్ని కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. వర్మీ పోషకాలు, వర్మీ కంపోస్ట్లో ఏమేమి ఉంటాయి? ఇంతసేపు మనము వర్మీ ఎట్లా వస్తుంది, వర్మీలో వర్మి పోషకాలు ఉంటాయి, మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి, వాటర్ అబ్జార్బింగ్ కెపాసిటీ ఉంటుంది, వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది, ఇవన్నీ చెప్పాను. అవి ఏమేమి ఉంటాయి? Organic carbon 11.6%, nitrogen 1.04, phosphorus 0.6%, potassium 0.44%, calcium 4.4%, magnesium, sodium, zinc, copper, iron, manganese ఇవన్నీ కూడా దీంట్లో బాబు అర్థం చేయాలి.
నమస్కారం. నా పేరు IN Shanmugaram, district coordinator for DPRC, Chittoor erstwhile district. ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని పాత చిత్తూరు జిల్లా అంటే 65 మండలాలకు సంబంధించినటువంటి 2 బ్యాచ్లుగా ఎంపీడీ వాళ్ళకి మరియు ఈఆర్డీలకి, అదేవిధంగా డిఎల్పిఓస్కి అందరికీ రీఫ్రెష్ ట్రైనింగ్ అని పంచాయతీరాజ్ సిస్టమ్ అంటే గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు విధి విధానాలు, వాళ్ళ జాబ్ చార్ట్లు, వాటిపైన శిక్షణ ఇవ్వవలసిందిగా ప్రభుత్వం వారు ఆదేశించి ఎంఓటీల ఇదివరకు మన జిల్లాలో గత నెల ఎంఓటీస్ ట్రైనింగ్ ఎస్ఐఆర్డి ద్వారా జరిగింది. ఆ ఎంఓటీల ద్వారా తీసుకొచ్చి ఇప్పుడు చిత్తూరు జిల్లా హెడ్ క్వార్టర్ నందు జరుపుతున్నాం. ఫస్ట్ బ్యాచ్లో ఇందులో భాగంగా ఫస్ట్ బ్యాచ్ 3వ తేదీ, 4వ తేదీ, 5వ తేదీ, ఈరోజు 3వ రోజు. ఈ రోజుకి 50 మంది శిక్షణకు హాజరయ్యారు. రిమైనింగ్ 85 మంది 8, 9, 10 తేదీల్లో హాజరయ్యి తదుపరి వీళ్ళు వెళ్ళి ఈ టీఓటీలు అంటే టీఓటీలుగా వచ్చిన వారు ఎంపీడీఓస్, డిఎల్పిఓస్, ఈఓడిసే వీళ్ళు వెళ్ళి మండలాల్లో ఒక్కొక్క గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక సర్పంచ్ మరియు ఇద్దరు వార్డు మెంబర్లకి శిక్షణ ఇచ్చి గ్రామ పంచాయతీ పరిపాలన, మండల పరిషత్ పరిపాలన అంటే ఏమి, జిల్లా పరిషత్ పరిపాలన అంటే ఏమి, విధి విధానాలను తెలియజేస్తారు.